హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇక వీడియో మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి కోరుకున్నది తీరట్లేదు అని కోపంగా ఉన్నావా? ఎందుకు తీరటం లేదో ఒక్కసారి ఈ ముడుపు పట్టుకో, నిజంగా నీకే తెలుస్తుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరు కూడా బాబాగారి మీద నమ్మకంతో బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు ఈ వీడియో ద్వారా ఒక్కసారి బాబాగారిని తలుచుకొని ఈ ముడుపుని తాకి చూద్దాం. జీవితంలో నా కష్టాలు, అలాగే ఎన్నో రోజులుగా మనం కోరుకుంటున్న కోరిక తీరకపోవడానికి కల కారణమేంటో ఇప్పుడు ఈ వీడియో రూపంలో మనం తెలుసుకుందాం. తల్లి, ఎన్నో రోజులుగా నీ మనసులో ఉన్న కోరిక తీరటం లేదని బాధపడుతున్నావు, ఎంతో కోపంగా ఉన్నావు, అడిగిన కోరిక తీరటం లేదని బాధపడుతున్నావు. ఇక ఈరోజు నేను అందిస్తున్న ఈ సందేశం ద్వారా నీ కోరిక తీరిపోతుంది. ఇక ఎలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. శ్రీరాముడంతటి వాడికి హనుమంతుడితో అవసరం వచ్చింది. మానవుల మనకు ఎవరి అవసరం లేదని విర్రవీగకూడదు. కాలం చాలా శక్తివంతమైనది. రూపురేఖలనే కాదు, చేతిలో ఉన్న రేఖల్ని కూడా మార్చగలదు. కాబట్టి తల్లి, నీకున్న కష్టం ఎవరితోనూ చెప్పుకోవద్దు. నీ కోరిక తీర్చే బాధ్యత ఈ సాయిది. నువ్వెంత కోపంగా ఉన్నా కూడా ఈ సాయి చెప్పేది ఒకటే, ఆ కోరిక ఎందుకు తీరటం లేదు కాస్త అర్థం చేసుకో. ఈరోజు నా మీద నమ్మకంతో ఈ ముడుపును తాకావు, నిజం గ్రహించావు అంటే నీ కోరిక తక్షణమే తీరిపోతుంది. మనం పడేసింది తింటుంది కాబట్టే కుక్కలు చాలకనగా చూస్తాము. అదే సింహం అయితే భయం ఎందుకో తెలుసా? కష్టపడి సొంతంగా వేటాడి తింటుంది కాబట్టి. అందుకే తినేది రొట్టె ముక్క అయినా కష్టపడి సంపాదించుకో. పరమాన్నం కోసం ఒకటి ముందు ఎప్పుడు చేయి చాపకూడదు అని అర్థం చేసుకో. ఈరోజు నువ్వు ఎంత కష్టపడి పనిచేస్తే ఈ జీవితం అంత సుఖంగా సాగిపోతుంది. ముందు ముందు రోజులలో నువ్వు కూడా ఆనందంగా నీ వాళ్ళతో ఉండగలుగుతావు. ఈరోజు పలుకుబడి ఉందని తప్పులు చేయకు, మాటలతో బాధ పెట్టకు, మనసును గాయపరచకూడదు. బాగా గుర్తుపెట్టుకో, కర్మ సిద్ధాంతం ఒకటి ఉంది. అది మనం ఇచ్చింది తిరిగి మనకే ఇచ్చి వెళ్తుంది. ఏమ్మా అర్థం చేసుకుంటున్నావా తల్లి? జీవితంలో ఏది ఎప్పుడు చివరిదో చెప్పలేము, ఏ ఆట చివరిదో, ఏ మాట చివరిదో. అందుకే వీలైనంతగా పలకరిస్తూ ఉండు, వీలైతే కలుస్తూ ఉండు. అంతేకాని చివరి జ్ఞాపకాలే మనకు ఎప్పుడు కూడా గుర్తుండిపోతాయి. జరిగిన దాన్ని ఒప్పుకోవాలి, ఉన్నదాని పట్ల విశ్వాసం ఉంచుకోవాలి, జరగబోయేదాన్ని ఆహ్వానించు. అవి ఏవైనా సరే తప్పదు.
అది నీది కర్మ సిద్ధాంతం ప్రకారం జరుగుతుందని గుర్తుపెట్టుకో తల్లి. మన సమస్యల్లో చాలా వాటికి కూడా కారణం వద్దు, లేదు అని చెప్పడం తెలియకపోవడమే. ఈ కష్టం ఇతరుల విషయంలోనే కాదు, మన మనస్సు అడిగే కొంత కోరికలను కూడా వద్దని చెప్పలేని దుస్థితి వలనే దాపరిస్తుంది అని ఇది గుర్తుపెట్టుకో. మనం ఏ కోరికతో అయితే ఎన్నో రోజులుగా మదన పడుతూ ఉన్నామో ఆ కోరిక కారణంగానే ఈరోజు ఈ కష్టాన్ని అనుభవిస్తున్నాము అని గమనించు. ఏ కోరికలైతే మనం ఎప్పుడు కోరుకుంటూ అనుభవిస్తూ ఉంటామో ఆ కోరికలు తీరక నిరంతరం నీ మీద బాధ పెడుతూనే ఉంటాయి. పుట్టుకతో పూలవనం కాదు తల్లి, ఏ ఒక్కరి జీవితం అలా ఉండదు. అందరి జీవితాలు పడి లేచి బ్రతకాలే కానీ మనం ఒక్కరికే కాదు. అసలు భూమిపై సమస్య లేని మనిషే లేడు. అందుకే రేపటి రోజున సంతోషం వస్తుందని ఆశతో నవ్వుతూ జీవించడం అలవర్చుకోవాలి. అదే జీవన రహస్యమవుతుంది. ఆస్తులు సంపాదించలేదని, కన్నవారి మీద కోరికలు తీర్చలేదని దేవుడి మీద ద్వేషం పెంచుకోకూడదు. కానీ పెంచడం వరకే కన్నవారి బాధ్యత, కాపాడడం వరకే దేవుడి బాధ్యత. సంపాదించడం, సాధించడం నీ ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటుంది. కష్టపడే దాంట్లోనే ఉంటుంది గౌరవం, మోసం చేసే వాటిలో పతనం ఉంటుంది. నిజాయితీగా ఉన్నంత వరకు ఒకరి ముందు నటించాల్సిన అవసరం లేదు. బలం ఉపయోగించి ఎదుటి వారి మీద గెలవడం చాలా సులభం. కానీ గుణం ఉపయోగించి ఎదుటివారి మనసు గెలవడం ఇంకా కష్టం తల్లి. డబ్బుతో పొందగలిగేది ఏది శాశ్వతం కాదు. కానీ మనసుతో పనిచేసే స్నేహం, ప్రేమ, ఆప్యాయతలు ఎప్పటికీ శాశ్వతమైనవి, స్నేహపూర్వకమైనవి తల్లి. నీ చుట్టూ అలాంటి వారు ఉంటే అలాంటి వారిని ఆత్మీయులుగా భావించి బదులుకోకుండా కాపాడుకో. అలాంటి ప్రేమ నీకు ఎంతో గౌరవపూర్వకంగా మర్యాదలు తెచ్చిపెడుతుంది. ఈరోజు నా మీద నమ్మకంతో ఒక ముడుపును తాకావు. ఎందుకు తాకావు తల్లి? ఎందుకంటే ఈ సాయి ఏదడిగినా తక్షణమే తీరుస్తాడు అని నమ్మకంతో. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కాబట్టి, ఈ సాయి చెప్పినట్టుగా నడుచుకుంటావు కాబట్టి, ఈ సాయి ఏది చెప్తే అదే నీ జీవితంలో జరుగుతుంది. కాలం ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండదు తల్లి. తన తల పొగరుతో తెగిన వాడిని తలదించుకునేలాగా చేస్తుంది కాలం. తలదించుకొని బ్రతికిన వాడిని ధైర్యంగా బ్రతికేలా చేస్తుంది. నవ్విన వాడిని ఏడిపిస్తుంది, ఏడ్చిన వాడిని నవ్వేలా చేస్తుంది. కాలం చేతిలో అందరం కీలు బొమ్మలమేలాగా ఉండాల్సిందే. ఈ రోజులలో బంధం అనేది తామరాకు మీద నీటి బిందువు లాంటిది తల్లి. మనం సంతోషంగా ఉండాలి అనేది అనుకుంటే దానికి ఒకటే దారి, ఒకరి గురించి మాట్లాడకుండా ఆలోచించకుండా ఉంటే చాలు. అది నీ జీవితం సుఖమయం చేస్తుంది. ఆశపడి బాధపడడం కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉంటే దాన్ని మించిన ఆనందం ఇంకొకటి ఉండదు. కోరుకున్నది రాదు, అనుకున్నది జరగదు, నచ్చింది ఉండదు, ఉన్నది నచ్చదు. ఇదే జీవితం అవుతుంది. తల్లి, నీ జీవితంలో ఈ క్షణం నీది నీ ముందుంటుందో, ఏ విధంగా నీ జీవితం గడుస్తుందో ఆ జీవితానికి చూసి సంతోషపడు. అంతేకాని ఈ కష్టం ఎందుకు అని బాధపడవద్దు. దేవుడిని నిందించవద్దు. భగవంతుడు చేసేది ఏదీ లేదు. ఏ జన్మ నుండి తెచ్చుకున్న కర్మను కానీ ఈ జన్మలో నేను అనుభవిస్తున్నాను అని భ్రమపడు. మరణానికి మించిన సమస్య లేదు, చావుకు మించిన భయం లేదు. అది వచ్చేలోపు నీ లైఫ్ హ్యాపీగా ఉండేలాగా చూసుకో. అది పలకరించేలోపు లైఫ్ని ఎప్పుడు కూడా ఆనందమయం చేసుకో. నీకు సక్సెస్ అనేది నీ జీవితంలో పట్టుదలతో నువ్వు ముందుకెళ్ళి నీ గమ్యాన్ని నువ్వు చేరుకోగలిగితే అంతకంటే ఇంకేముంటుంది తల్లి. వచ్చేవి పోయేవి మూడు: పేదరికం, వ్యాధి, డబ్బు. వచ్చినా వదిలిపోనిది మూడు: కీర్తి, జ్ఞానం, విద్య. పోతే రానివంటూ ఉంటూ ఉంటాయి మూడు. అవి కాలం, యవ్వనం, పరువు. వెంట వచ్చేవి మూడే: పాపం, పుణ్యం, నీడ. ఇవి గుర్తుపెట్టుకో. దీన్ని నువ్వు అర్థం చేసుకోగలిగితే నీ జీవితం ఎప్పుడూ కూడా బాగుంటుందమ్మా. జీవిత ఆశయాన్ని నువ్వు వదులుకోకూడదు. నీ గమ్యాన్ని చేరేంత వరకు నువ్వు దాన్ని సాధించేంత వరకు నువ్వు దృష్టిలో పెట్టుకొని అడుగులు వేయాలి తల్లి. నువ్వు నీ కోరిక తీర్చలేదని నా మీద అలిగావు, కోపంగా ఉన్నావు. ఎందుకు? జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే తప్పకుండా వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతకాలం మాత్రమే ఉండి వెళ్తుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే వెళ్ళిపోతుంది. ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే. ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకొని జీవించగలిగితే చాలు. ఎలాంటి వ్యక్తినైనా పరిస్థితులు మార్చేస్తాయి తల్లి. సున్నితంగా ఉన్నవారిని కఠినంగా, కఠినంగా ఉన్నవారిని సున్నితంగా. కాలంతో పాటు మనిషిలో ఉన్న మార్పును కూడా సహజమే. ఎప్పుడు ఒకేలాగా ఉంటారని ఎవ్వరిని అనుకోవద్దు. ఒకరి మీద అంచనాలు పెట్టుకొని బాధపడడం కన్నా ముందుగా నిన్ను నువ్వు నమ్ముకో తల్లి. ఈ ప్రపంచం చాలా వింతగా ప్రవర్తిస్తుంది. కాలం ఎటు వెళ్తుందో అర్థం కాని స్థితిలో ఉన్నారు. అప్పటిలోని మనుషులు వయసును చూసి మర్యాద ఇచ్చేవారు. ఇప్పటి మనుషులు వెనక ఉన్న డబ్బును చూసి మర్యాద ఇస్తున్నారు. ధనం ఉన్నవారిని గుణవంతుడు అవుతున్నాడు, గుణమున్నవాడు దరిద్రుడవుతున్నాడు. కాలం ఇలాగే ఉండిపోదమ్మా. ప్రేమ లేని మనిషి ఉండడు, గాయం లేని గతము ఉండదు. ఈ రెండు లేనిదే జీవితం అనేది ఉండదు. తల్లి, ఎక్కడ తప్పు చేస్తున్నావో గుర్తుపెట్టుకో. నీ కోరిక తీరటం లేదు అని మాత్రమే బాధపడవద్దు. ఆ కోరిక తీర్చే బాధ్యత ఈ సాయిదే. సాయి ముందు ఈ కోరికను పెట్టావు. అది తీర్చడానికి కాస్త సమయం పడుతుంది.
సమస్య చిన్నదైనా పెద్దదైనా సామరస్యంగా పరిష్కరించుకోవాలి. అటువంటి చోట చిర్రుబుర్రులాడితే వాతావరణం మారిపోతుందమ్మా. అప్పుడు చిన్న మాట వివాదమే అవుతుంది. అనుబంధం బాగుండాలి అంటే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అవతలి వారికి ఇవ్వాలి. అప్పుడు సమస్య చిన్నదైపోతుంది తల్లి. నువ్వు నీ చుట్టూ ఉన్న వాళ్ళ వాతావరణాన్ని గమనించు. ఎక్కడ ఎవరిని నొప్పించకు. ఎవరికి కోపం తెప్పించే మాటలు మాట్లాడవద్దు. నువ్వు ఎంత సామరస్యంగా ఆలోచించి నీ పనులను, నీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని నీకు అనుకూలంగా సానుకూలంగా మార్చుకోగలుగుతావు, అప్పుడే నీవు ఎంత ఎత్తుకు ఎదగగలుగుతావో గుర్తుపెట్టుకో. నేను ఎవరితోనూ సరిగ్గా మాట్లాడకపోతే నాకు పొగరు అనుకుంటారేమో. నా మనసుకి ఎన్ని గాయాలయ్యాయో అవి నాకు మాత్రమే తెలుసు బాబా. మౌనంగా ఉన్న ప్రతి మనిషి వెనకాల ఏదో తెలియని బాధ ఉంటుందని గ్రహిస్తే చాలు అని నువ్వు అంటున్నావు. కానీ నీ మౌనమే ఒక్కొక్కసారి సమాధానం అవుతుంది. ఇప్పుడు వారు అర్థం చేసుకోకపోయినా కనీసం రాబోయే రోజులలో నీ పరిస్థితిని అర్థం చేసుకొని నీ ముందుకు వచ్చి నీకు అయిన వాళ్ళు నీ కష్టంలో పాలు పంచుకుంటారు. ఎవరిని గురించి ఏమనుకున్నా వదిలేసాయి. కానీ నీ వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపితే మాత్రం ఊరుకోకు. ఒకరి వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపే హక్కు ఎవరికీ లేదు. ఒకరి వ్యక్తిత్వాన్ని వేలెత్తి చూపించే వ్యక్తిత్వాలు ఎవ్వరికీ లేవిక్కడ. అది గుర్తుపెట్టుకుంటే చాలమ్మా తల్లి. నీ మనసు కలత చెందిందని మాత్రమే బాధపడుతున్నావు. ఈరోజు నాకు కోరిక తీరటం లేదని మాత్రమే అలిగావు. మరి ఈరోజు బాబా నీకోసం ఒక ముడుపు తెచ్చాడు. ఆ ముడుపుని పట్టుకోమని చెప్పాడు. మరి కళ్ళు మూసుకొని బాబా ముందు కూర్చొని ఈరోజు నీకు ముడుపు తాకావు. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. రాబోయే రోజులలో సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు తల్లి. ఇక ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. ఈ సాయి మాటలు నీకు ఊరటను ఇస్తాయని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు నువ్వు నా కోసం నా మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ముడుపుని తాకావు. ఈ ముడుపు ఏ విధంగా నీ జీవితంలో ఆనందాన్ని తీసుకొస్తుంది అంటే ముందు ఈ సాయి చెప్పిన మాటలు, ఈ బాబా చెప్పిన సూక్తులు నువ్వు అర్థం చేసుకొని నీ జీవిత శైలిని మార్చుకోవాలి. ఎవరికైనా ఓపిక అనేది కొన్నాళ్ళే ఉంటుంది. సహిస్తున్నారు కదా అని పదే పదే అలాగే చేస్తే ఆ ఓపిక నశిస్తుంది. అది అర్థం కాక కొంతమంది చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. ఒకసారి వారికి మనసు విరిగి దూరం పెట్టడం మొదలు పెడితే ఎన్ని ప్రయత్నాలు చేసినా మళ్ళీ దగ్గర అవ్వడం కష్టం. ఉన్నప్పుడే మనిషి విలువ, ఆ మనసు విలువ తెలుసుకోవాలి. కాబట్టి ఈరోజు నా బిడ్డ అలాంటి తప్పు చేయకూడదు అని నీకు ఈ మాటలు చెప్తున్నాను. ఎక్కడైనా ఏ బంధంలోనైనా నీకు అలా అలసట అనిపించి ఎవరైనా నిన్ను ఒప్పించి నొప్పించి బాధ పెట్టి వాళ్ళు ఉంటే తక్షణమే అలాంటి వారిని దూరం చేసుకో. ఎందుకంటే వారి మనస్తత్వం, వారి స్వభావం అలా ఉంటుంది. వారు నిన్ను ఏడిపించాలనే ప్రయత్నం చేస్తారు. కానీ నువ్వు వారిని చూసి భయపడవద్దు. ఏడుస్తూ ఇంకా కూర్చుంటే నిన్ను వారు ఆ విధంగానే నిన్ను ఇంకా ఇంకా ఏడిపించాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. తల్లి, మన కష్టాల్లో ఉన్నప్పుడు మన కంట పడకుండా తిరిగే వాళ్ళు కొందరుంటారు. మనకి అదృష్టం వరించినప్పుడు మన కంట పడాలని తాపత్రయపడే వాళ్ళు కూడా కొందరుంటారు. ఎప్పటికైనా మన అవసరం ఉండొచ్చని మనల్ని ఒక కంట కనిపెడుతూ మరికొందరుంటారు. నిజమైన స్నేహితులు మాత్రం మన కంట కన్నీరు రాకూడదని, మనం సంతోషంగా ఉండాలి అని కోరుకునేవారు మన స్నేహితులు. కాబట్టి మనిషి జీవితం ఎటు వెళుతుందో, ఏ విధంగా మారుతుందో వారు ఆలోచించి వ్యక్తిత్వాన్ని బట్టి, వారు మసులుకునే విధానం బట్టి ఉంటుంది. అదృష్టంతో పైకి వచ్చిన వాడికి చెట్టు ఎక్కడం మాత్రమే తెలిసి ఉంటుంది. అదే స్వయం కృషితో చేసిన వాడికి చెట్టు ఎక్కడం దిగడం కూడా వచ్చి ఉంటుంది. మొదటి వారు ఎప్పుడు కూడా కింద పడతాను అని భయపడుతూ ఉంటాడు. రెండోవాడు పడినా మళ్ళీ ఎక్కగలననే ధైర్యంతోనే ఉంటాడు. అదే అదృష్టానికి స్వయం కృషికి ఉన్న తేడా. ఇది గుర్తుపెట్టుకో. నీ జీవితంలో సడన్గా వచ్చే అదృష్టం కావాలా? లేదు, నేను స్వయం కృషితో ముందడుగు వేస్తాను, నాకు జీవితం చాలా పాఠాలు నేర్పిస్తుంది, ఆ భగవంతుడు కూడా నాకు ఇచ్చే కష్టాల్లో ఒక రకంగా ఎంతో అనుభవపూర్వకంగా ఉంటాయి, ఇవి నన్ను జ్ఞానోదయం చేస్తున్నాయి అని నువ్వు అర్థం చేసుకోవాలి. ఎక్కడ తప్పులు చేస్తున్నావు వాటిని సరిదిద్దుకొని ముందుకు వెళితే నిజంగా నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఒక మెట్టు దిగి ఆలోచించు అంటారు కదా. అర్థం చేసుకునే వారి కోసం ఎన్ని మెట్లైనా దిగవచ్చు. కానీ ఎన్ని మెట్లు దిగినా అర్థం చేసుకునే వారి కోసం ఆలోచించి లాభం లేదు. ఇంకా దిగితే వారి దృష్టిలో మనం దిగజారిపోతాం. ఇంకా గుర్తుపెట్టుకో, బంధాన్ని కాపాడుకోవడానికి తల వంచాల్సి వస్తే వంచేసే తప్పు లేదు. కానీ ప్రతిసారి నువ్వే తల వంచాల్సి వస్తే ఆ బంధాన్ని వదిలేయడమే మంచిది. ఎందుకంటే జీవితాంతం తలదించుకుని బ్రతకడం కష్టం కదా. రక్త సంబంధమైన వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు అంటే ఒక అర్థం ఉంటుంది. కానీ ఏ సంబంధం లేని వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు అంటే వారిపై దాచుకోలేనంత ప్రేమైనా ఉండాలి, లేదా వాళ్ళు ఎక్కడ దూరం అయిపోతారనేది బాధ అన్న ఉండాలి. నీ జీవితంలో అలాంటి ప్రేమ దక్కిన మనిషి నీ జీవితంలో ఉండినట్లయితే నువ్వు నిజంగా అదృష్టవంతురాలివే. అలాంటి వారి కోసం ఎన్ని యుగాలైనా సరే గడపవచ్చు. అలాంటి ప్రేమ కోసం, మరి అలాంటి బంధం కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉంటే ఆ భగవంతుడు ఖచ్చితంగా నీకు ఆ బంధాన్ని దగ్గర చేస్తాడు.
ఒక బాధ 100 సంతోషాలను దూరం చేయగలదు. అదే 1000 సంతోషాలు ఒక బాధను కూడా దూరం చేయలేవు. అందుకే మనం ఆలోచించాలి. ఒకరిని బాధ పెట్టడం క్షణాల్లో పని, అదే సంతోష పెట్టడం మాత్రం మన తరం కాని పని. అందుకే మన మాటలు మనము ఇతరులను సంతోషపెట్టేవిలా కాకపోయినా బాధపడేవిలాగా మాత్రం ఉండకూడదు. ఇది గుర్తుపెట్టుకో. జీవితంలో ఎవరిని కూడా బాధ పెట్టకూడదు. తల్లి, నువ్వు అలా బాధ పెడితే నీ సాయిని బాధ పెట్టినట్టే. ఈరోజు నా మీద నమ్మకంతో ఈ ముడుపుని తాకావు కదా, మరి ఈ ముడుపు గురించి నీకు ఏమీ తెలియదు కదా. ఈ ముడుపు నీ జీవితాన్ని మారుస్తుంది, నీ కోరికను తీరుస్తుంది. తల్లి, నువ్వు కూడా ఒక్కసారి ఇలాంటి ముడుపు కట్టి చూడు. ఏదైనా ఒక రోజు నీకు వీలు కుదిరిన రోజు పసుపు రంగు వస్త్రంలో 7 యాలకులు, 7 తులసి దళాలు, 7 ఖర్జూరాలు వేసి ముడుపు కట్టి స్వామివారి ముందు అంటే శ్రీవారి ముందుగా ఉంచి మీకు ఇష్ట దైవం ముందైనా ఉంచుకొని పూజ చేసుకోవాలి. ఇది ఇలా చేసుకోవాలి. నీ ఇష్ట దైవం ముందు 7 రోజులు చేసుకోవాలి. అంటే ఇలా 7 వారాలు. ఇప్పుడు నువ్వు మంగళవారం చేసుకున్నావు అనుకో, మంగళవారం రోజు చేసుకుంటే 7 మంగళవారాలు, సోమవారం చేసుకుంటే 7 సోమవారాలు, ఇట్లా ఏ ఏ రోజు చేసుకుంటే 7 వారాలు అది చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే మీ సమస్యని చెప్పుకొని ఈ పరిహారం ప్రతి మీరు చేసుకున్న రోజు చేసుకోండి, పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా 7 శనివారాలు చేసుకోవచ్చు, 7 శుక్రవారాలు, 7 మంగళవారాలు, 7 బుధవారాలు, 7 గురువారాలు. మీ కోరిక నెరవేరాలంటే ఈ విధంగా చేసుకోండి. ఇంత గొప్ప సందేశం బాబాగారు ఇచ్చిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ఉంటాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.